4th ESTATE NEWS వార్తలకి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విప్లవ సాంస్కృతికోద్యమ యోధుడు అరుణోదయ రామారావు 5వ వర్ధంతి సందర్భంగా శ్రీకాకుళంలో నిర్వహించిన స్మారక సభలో అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సనశెట్టి రాజశేఖర్ అరుణోదయ రామారావు అందించిన విప్లవ స్ఫూర్తితో మతోన్మాద ఫాసిజానికి వ్యతిరేకంగా సమరశీల విప్లవ సాంస్కృతికోద్యమాన్ని బలోపేతం చేద్దామని అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సనశెట్టి రాజశేఖర్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య పూర్వపు రాష్ట్ర అధ్యక్షులు అరుణోదయరావు రామారావు 5వ వర్ధంతి సందర్భంగా మే 5న రాష్ట్ర వ్యాప్తంగా సాగే స్మారక సభల్లో భాగంగా శ్రీకాకుళం న్యూ డెమోక్రసీ పార్టీ కార్యాలయ ఆవరణలో అరుణోదయ శ్రీకాకుళం జిల్లా కమిటీ నిర్వహించిన సభలో సనశెట్టి రాజశేఖర్ ప్రధాన వక్తగా మాట్లాడారు. రామారావు 5వ వర్ధంతిని జరుపుకుంటున్నామని, 2019 మే 5వ తేదీ రామారావు అమరత్వం చెందే నాటికి CPI ML new democracy AP రాష్ట్ర కమిటీ సభ్యులుగా, all India cultural team co కన్వీనర్గా నాయకత్వ బాధ్యతలను నిర్వర్తిస్తూ విప్లవ సాంస్కృతిక ఉద్యమానికి సారథ్యం వహించారని సన్నశెట్టి వివరించారు.
ముందుకు తీసే వైపుత మతోన్మాదానికి, ఫాసిజానికి వ్యతిరేకంగా భారతదేశాన్ని మొత్తం కూడా ఏకం చేసి, భారతదేశంలోని వివిధ కళాకారుల్ని ఏకం చేసి హైదరాబాద్ కేంద్రంగా ఫాసిజానికి వ్యతిరేకంగా ఒక సంస్కృత పోరాట వేదికను ఏర్పాటు చేసిన సందర్భంలో 2019 మే 5వ తేదీన ఆయన ఆకస్మికంగా అమరత్వం చెందారు. అలా అమరత్వం ఆకస్మికంగా పొందడం అనేది సాంస్కృతిక విప్లవోద్యమానికి తెరలోటు. అంతేకాకుండా ఆయన ఒక దళిత కుటుంబంలో జన్మించి కర్నూలు జిల్లా మారుమూలపల్లిలో ఒక అసమానతలకు వ్యతిరేకంగా నిలబడి బాల్యం నుంచే ఒక అస్పృశ్యతకు గురై, అవమానాలకు గురై, అణగారిన కులంలో ఒక దళిత బిడ్డగా పుట్టి తాను అనేక గీతాలాపన చేసి సినీ రంగానికి ఆకర్షణమవుతున్న ఆ రోజుల్లో కూడా దాన్ని తిరస్కరించి ప్రజా ఉద్యమం వైపు వచ్చి ప్రజా సంస్కృతి యోధుడిగా ఎదిగి కామ్రేడ్ కానూరు తాత సారథ్యంలో, సాహచర్యంలో ఆయన విప్లవ యోధునిగా, సాంస్కృతిక విప్లవ కళారంగ నాయకుడిగా ఎదగడం అనేది ఈరోజు సంస్కృతి ఉద్యమానికి సంబంధించి ఆయన జీవితం ఒక ఆదర్శం, అనుసరణీయమని అరుణోదయ భావిస్తుంది. ఆయన ఏ ఆశయాల కోసమైతే జీవితాన్ని త్యాగం చేశాడో, ఏ ఆశయాల కోసమైతే ఆయన జీవితాన్ని అంకితం చేశాడో, ఆయన అడుగుజాడల్లో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తుదికంట పోరాటం సాగించి ఈరోజు మనకి ఈరోజు సవాలుగా విసురుతున్నటువంటి మోడీ షా నేతృత్వంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ కనుసన్నల్లో సాగుతున్నటువంటి హిందూ మతోన్మాద ఫాసిజానికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి విప్లవోద్యమానికి ఈరోజు ఒక గొంతుల విప్లవ సాంస్కృతికోద్యమానికి అరుణోదయ ఖచ్చితంగా ఒక గొంతుల, ఒక వారధిలా, సారథిలాగా సాంస్కృతిక రంగాన్ని నిలబడి ఈరోజు ముందడుగు వేస్తుందని, ఆ రకంగా నడవడమే నిజమైన నివాళిగా ఈరోజు భావిస్తూ, ఈరోజు పాల్గొన్న ప్రతి కామ్రేడ్ కూడా ఆయా ప్రజా రంగాల్లో పనిచేస్తున్నటువంటి, ప్రజా సంఘాల్లో పనిచేస్తున్న నాయకత్వం ఒక్కొక్క రెండేసి నిమిషాలు ఆ మహనీయునికి నివాళులర్పించవలసిందిగా నేను కోరుతున్నాను. నివాళులర్పించే ఈ కార్యక్రమం సంబంధించి తొలుత కామ్రేడ్ తాండ్ర ప్రకాష్ గారు తన తలక నివాళి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కట్ చేయి.